ప్రజలకు హామీలిచ్చి మోసం చేసిన వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని ktr అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డిని గెలిపించడం కోసం కృషి చేయాలన్నారు. ప్రచారంలో భాగంగా ఖమ్మంలోని ఎస్బీఐటి కళాశాల ప్రాంగణంలో జరిగిన సభలో ktr మాట్లాడారు. అనేక హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ వాటిని అమలు చేయడం లేదన్నారు. సభలో మాజీ మంత్రి puvvada అజయ్ కుమార్, ఆర్జేసీ కృష్ణ, పలువురు నాయకులు పాల్గొన్నారు.
మన ప్రభుత్వం వచ్చినాడు తెలంగాణలో మూడు లక్షల మంది IT ఉద్యోగులు, మూడు లక్షల ఇరవై వేల మంది. మన ప్రభుత్వం దిగిపోయినాడు పది లక్షల మంది మొత్తం తెలంగాణలో IT ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితి. అంటే ఈ రకంగా మరి సమాజంలో ప్రైవేట్ రంగంలో విస్తరణకు కూడా దోహదపడ్డాం. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరేది ఒకటే, మనం ఆలోచించాల్సింది నెక్స్ట్ ఎలక్షన్ గురించి మాత్రమే కాదు, నెక్స్ట్ జనరేషన్ గురించి కూడా మాట్లాడే ఆలోచించే నాయకత్వం కావాలి. అట్లాంటి నాయకుడు వాళ్ళ విద్యావంతుడు kcr గారు పంపిన మరి చక్కటి ఒక ప్రతినిధి మీకోసం గ్రాడ్యుయేట్ ప్రతినిధిగా తమ్ముడు రాకేష్ రెడ్డి వచ్చినాడు. మనసారా ఆశీర్వదించండి. చాలా విషయాలు పెద్దలు చెప్పారు, వర్షం కూడా పడేటట్టు నేను ఓపిక పరీక్ష పెట్టను. తప్పకుండా ఇరవై ఏడు నాడు దయచేసి ఇందాక ప్రవీణ్ అన్న ఒక మంచి మాట అన్నాడు. తప్పకుండా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, విద్యాధికుల మౌనం, విద్యావంతుల నిర్లిప్తత. ఆ ఏమవుతుందిలే నేను ఓటు వేయకపోతే అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఓటు ఎంతమందికి ఉంది ఇక్కడ? ఓటున్న వాళ్ళు ఒకసారి చేయలేబట్టు. దయచేసి ఓటున్న ప్రతి ఒక్కరు నేను ఒకటే కోరుతాను, తప్పకుండా ఓటింగ్ లో పాల్గొనండి. అజయ్ గారి గురించి thank you. మరి తప్పకుండా ఓటింగ్ లో పాల్గొనండి. తప్పకుండా మీ అభిప్రాయాన్ని, విలువైన ఓటును దయచేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎందుకంటే విద్యావంతుల నిర్లిప్తత, విద్యావంతుల ఉదాసీనత, నేను ఒక్కనే అయిపోతే ఏమవుతుందిలే, నేను ఒక్కదాన్ని ఓటింగ్కి పోకపోతే ఏమవుతుందిలే అనే వైఖరి సమాజానికి ప్రమాదకరం. అప్పుడు బ్లాక్ మెయిలర్లు, దొంగలు వాళ్ళే రాజ్యంలో పరిస్థితి వస్తుంది. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది, ఇరవై ఏడు తారీఖు నాడు వరుస క్రమంలో సీరియల్ ఆర్డర్ లో మూడో నెంబర్లో ఉన్నది రాకేష్ రెడ్డి. మరి పేరు ఏనుగుల రాకేష్ రెడ్డి అని పేరుంటుంది. ఇందులో గుర్తులుండవు, కారు గుర్తుండదు, ఏ గుర్తుండదు. అక్కడ ఒక సి బాక్స్ ఉంటుంది. బాక్స్ లో ఒక నిలువు గీత, ఒకటే ఒకటి నిలువు గీత. First priority vote, one and only priority vote Rakesh Reddy గారికి వేయండి. మనసారా ఆశీర్వదించండి. అభివృద్ధిలో మీరు సైతం ఒక పాత్ర పోషిస్తా మన puvvada అజయ్ గారు, వారు మాజీ మంత్రి, వారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అది ఒక స్ఫూర్తిదాయకంగా ఉంది. వారు కూడా వారికి కూడా వారు కూడా వారికి కూడా వారికి కూడా నేను తోడుగా ఉంటా. మీరు అవకాశం ఇస్తే గల్లా ఎదురేస్తారు రాకేష్ రెడ్డి మా ఎమ్మెల్సీ అని చెప్పుకునేందుకు ఏడుస్తారు తప్ప ఎక్కడ కూడా మీ గౌరవాన్ని తగ్గించే విధంగా, మీరు తలవంచుకునే విధంగా వ్యవహరించమని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ గొప్ప అవకాశాన్ని నాకు కల్పించినటువంటి ఖమ్మం జిల్లా నాయకత్వాన్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాది బ్యాలెట్ పేపర్లో మూడో సంఖ్యలో నా పేరుంటుంది ఏనుగుల రాకేష్ రెడ్డి అని.
దాని పక్కన బాక్స్ లో ఒకటి అనే క్రమ సంఖ్య వేసి మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాను. ఒకటి అంటే కేవలం నిలువు గీత మాత్రమే గీయాల్సిందిగా కోరుతూ అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ.